ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయమంతా కుట్రలు, కుతంత్రాలతో ప్రతిపక్ష నేతలను లొంగదీసుకునే ప్రయత్నం చేస్తున్నారని మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆరోపించారు. మాజీ మంత్రి చెల్లుబోయిన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతో రాష్ట్రంలో పౌర సమాజానికి ముప్పు పొంచి ఉంది. ఫిర్యాదు చేసిన వ్యక్తులను ముద్దాయిలుగా మారుస్తున్నారని అన్నారు. చంద్రబాబు రాజకీయమంతా కుట్ర కుతంత్రాలతో నిండి ఉందన్నారు. స్థానిక సంస్థల్లో బలం లేకపోయినా బలవంతంగా దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ప్రజల మనోభావాలకు విరుద్ధంగా నాయకులను కొనుగోలు చేస్తున్నారని అన్నారు. ప్రతిపక్షాలను లొంగదీసుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రజాస్వామ్యబద్ధంగా జీవించేటువంటి పౌర సమాజానికి ఒక ప్రమాదపు హెచ్చరిక ప్రతిపక్షం తరఫున ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేయాలనేటువంటిది ప్రధానమైన ఉద్దేశం. కారణం ఏమిటంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని గాలికి వదిలేశారు. అధికారం దేనికి వీరికి లభించింది అంటే కేవలం ప్రతిపక్షం మీద కుట్రలు కుతంత్రాలు చేసి ఫిర్యాదుల్ని ముద్దాయిలుగా చేసినటువంటి ఒక వింత పోకడి. ఫిర్యాదు చేసిన వ్యక్తి ముద్దాయిగా మారిపోతున్నాడు. అంటే చట్టాల పట్ల వీరికి ఉన్నటువంటి గౌరవ, లేకపోతే చట్టాలు మా చుట్టాలనేటువంటి భావన. ఫిర్యాదు చేసిన వారిని ముద్దాయిలుగా మారిస్తే ఈ చట్టాల పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ పౌర సమాజానికి ఏమి గౌరవం ఉంటుంది? దీనికోసమా మనకి ఈ స్వాతంత్ర్యం లభించింది అనేటువంటి భావనలోకి వెళ్తున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఎన్నికల్లో, ఎన్నికలే కాదు, తన యావత్ రాజకీయం కూడా కుట్ర కుతంత్రాలతోటే ఎదుటి వారిపైన బురద జల్లడం జల్లటం ద్వారా లభించేటువంటి అవకాశాలతోటే వారి అధికారం సాధిస్తారు. ఇవాళ చూడండి, మున్సిపల్ ఎన్నికలన్నీ కూడా ఏకపక్షంగా జరిగాయి. జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనంగా విజయం సాధించింది. కేవలం మీకు సంఖ్యాబలం లేకపోయినా ఇప్పుడు తుని పట్టణం తీసుకుందాం, ముప్పైకి ముప్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మ్యాండేట్పై గెలిచారు. మీ దగ్గర బలం లేదు, కానీ మీరు మళ్ళీ ఆ అధికారాన్ని సాధించడం కోసం చేసే ప్రయత్నం అది ప్రజాస్వామ్యమా?